వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఖమ్మం వరంగల్ జాతీయ రహదారి మీద బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా. ఆంక్షలు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాలనే డిమాండ్తో జాతీయ రహదారి మీద ముందుగా తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసి రైతులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ భారీ ధర్నా చేసి భారీ ర్యాలీతో తహసీల్దార్ కార్యాలయంకు వెళ్లి తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని అందించిన రాయపర్తి బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర మాజీ మంత్రివర్యులు పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్రావు మరియు ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రుణమాఫీ ఎగ్గొట్టి రైతులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతుందని తెలిపారు. వెంటనే ప్రభుత్వం దిగివచ్చి పూర్తిగా రుణమాఫీ చేసి అలాగే రైతులకు సాగునీరు అందివ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
కరెంట్ అప్పు చేసి రైతులకు కరెంటు కొని రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. అసుంటి దాంట్లో కూడా మోసం చేసిండని అబద్ధ మాటలు చెప్పిన మోసం చేశాడు. రెండోది, రుణమాఫీ చేస్తా, ఆరు గ్యారెంటీలు చేస్తా, ఇమ్మీడియట్ చేస్తా అని అసెంబ్లీ ఎన్నికల ముందర చెప్పిండు. తొమ్మిదో తారీఖు నాడు సోనియా గాంధీ పుట్టినరోజు అని. తొమ్మిదో తారీఖు పోయింది, ఒక్కటి కూడా చేయలేదు. మళ్ళా పార్లమెంట్ ఎన్నికల ముందు దేవుళ్ళ మీద, గుళ్ళ మీద, భద్రకాళమ్మ పేరు మీద, మేడారం సమ్మక్క పేరు మీద, యాదగిరిగుట్ట పేరు మీద, ఇట్లా భద్రాచలం పేరు మీద అన్ని గుళ్ళ మీద ప్రమాణం చేసిండు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపట ముప్పై ఆరు వేల కోట్లు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. హరీష్ రావు గారు అన్నాడు, ముప్పై ఆరు వేల కోట్లు నువ్వు మాఫీ చేసి ఆరు గ్యారెంటీ చేస్తే నేను రాజీనామా చేసి సన్యాసం తీసుకుంటా అని హరీష్ రావు గారు అన్నాడు. ఛాలెంజ్ అన్నాడు, ఛాలెంజ్ అని ఇద్దరు అన్నారు. కానీ పోనీ ఆరు గ్యారెంటీలు పక్కకు పెట్టినావు, రుణమాఫీ అన్న చేయమనంటే నువ్వు అసెంబ్లీ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ముందు నలభై రెండు వేల కోట్లు అవుతాయని చెప్పావు. మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఆరు వేల కోట్లు అవుతాయని చెప్పావు. మళ్ళీ క్యాబినెట్లో కూడా ముప్పై ఆరు వేల కోట్లు నువ్వు పెట్టావు కావాలి అని. మళ్ళా బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టావు. ఇప్పుడు రిలీజ్ చేసిన పదిహేడు వేల కోట్లకు ఎంత మాఫీ అవుతుంది? పదిహేడు వేల కోట్లలో మీ మంత్రులు ఏమంటాను, ఆయన పొంగులేటంటాడు ఏడు వేల కోట్లు వచ్చినాయి బ్యాంకర్ల దగ్గరనే ఉన్నాయి, ఇంకా మా దగ్గరనే ఉన్నాయి అని ఒకడంటాడు. ఒక ఆయన అంటాడు అసలు బ్యాంకర్స్ మోసం చేస్తాను ఒకరు అంటారు. ఇట్లా తీరు తీరు.